అందరికీ నమస్కారం. శైలజ స్టోరీస్కి స్వాగతం. వాలి హిరణ్మయీదేవి గారి రచన ప్రేమించు ప్రేమ పంచు అనే నవల విందాం. నానా నానా, many happy returns of the day తండ్రి శ్రీరామ్ నుదుట చుంబిస్తూ అంది దీప్తి. గులాబీ రేకుల్లాంటి ఆమె పెదవుల సున్నితపు స్పర్శకి మెలకువ వచ్చింది తండ్రికి. కనురెప్పలు విప్పి విప్పగానే వసంతకాలపు తొలి చిగురులా చిరునవ్వుతో కళకళలాడుతున్న కూతుర్ని చూసేసరికి ఎక్కడలేని హుషారు వచ్చింది శ్రీరామ్కు. ఇలా నీ ముద్దుముఖాన్ని చూడటానికే మెలకువ వచ్చినా ఇప్పటి వరకు లేవలేదురా అన్నాడు దీప్తి తల నిమురుతూ. నేనెన్నిసార్లు లేపినా లేవలేదిందుకేనా అంటూ హేమ వచ్చింది. ఇంకెందుకనుకున్నావు మరి, నా బంగారు తల్లి ఏం చెప్పినా చేస్తాడీ డాడీ అన్నాడతను లేస్తూ. Thanks నానా, మరి అదే మాట మీదుండాలేం. సాయంత్రం తాజ్ కృష్ణాలో చిన్న పార్టీ ఏర్పాటు చేశాను. 5ంటికల్లా నువ్వు అక్కడికి వస్తున్నావు అంతే అంది గారంగా దీప్తి. అలాంటివి నాకిష్టముండవని నీకు తెలుసుగా తల్లి అన్నాడు శ్రీరామ్. మా సరదాలు మాకుండవా పదునుగా అడిగింది హేమ భర్తని ఎలాగైనా ఒప్పించాలని. నాన్న, మన ఇంట్లో ప్రతి ఎకేషన్కి దానధర్మాలు చేస్తుంటావే తప్ప నలుగురితో సరదాగా గడపనే గడపవు. ఎప్పుడూ పనేనా? మాతో, మన వాళ్ళందరితో, స్నేహితులతో సంతోషంగా గడపాలనే ఈ పార్టీ అరేంజ్ చేశాను. ప్లీజ్ కాదని కుదరదని అనొద్దు ఖచ్చితంగా చెప్పింది దీప్తి. దీప్తి మాటను కాదనలేని అసక్తత శ్రీరామ్ది. అందుకే ఒప్పుకోక తప్పలేదతనికి. ఆ సాయంత్రం హోటల్లో పార్టీ చాలా గ్రాండ్గా జరిగింది. ఆఫీసు స్టాఫు మరికొందరు సన్నిహితులు మాత్రమే ఆహ్వానితులుగా కావటంతో అందరితో చాలా సరదాగా గడిపాడు శ్రీరామ్. ఇలా ప్రతిసారీ జరుపుకుంటే బాగుంటుంది సార్ అన్నాడు మేనేజర్ గుణశేఖరం చనువు తీసుకుంటూ. నా చిట్టి తల్లి మనసుని నొప్పించలేక కానీ ఇలాంటివి మానుకొని చాలా ఏళ్లయింది అన్నాడు శ్రీరామ్. ఇంతలో శ్రీరామ్ పియ్యే లేచి, మనిషై పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ, పట్టుదలే ఉంటూ కాగలదు మరో బ్రహ్మ అన్న వేటూరి పదాలకు మా బాస్ నిలవెత్తు నిదర్శనం. ఆయన కేవలం మాటల మనిషి కాదు, ప్రతి పుట్టినరోజు ఏదో ఒక మంచి పని చేయటాన్ని అలవాటుగా మార్చుకున్న వ్యక్తి. పుట్టుకతోనే గుండెకు చిల్లుపడిన ఓ పసివాడి ఆపరేషన్ నిమిత్తం 2 లక్షల రూపాయలని ఇంత క్రితమే డొనేషన్గా ఇచ్చారు. ఈ విషయాన్ని గోప్యంగా ఉంచమని అన్నారు. కానీ కొందరైనా వీరిని మనస్ఫూర్తిగా తీసుకుంటారన్న ఆశతో నమ్మకంతో చెప్తున్నాను. ఇలాంటి గుప్తదానాలెన్నో చేసిన శ్రీరామ్ గారు నన్ను క్షమించండి ఇలా చెప్పినందుకు అనగానే అందరూ చప్పట్లు కొట్టారు. దీప్తి ఒక్కంగలో తండ్రిని సమీపించి అతని బుగ్గల మీద గట్టిగా ముద్దు పెట్టుకుంది. కూతురి కళ్ళలోని ఆనందం అతనికి ఎంతో తృప్తిని కలిగించింది. ఆ తరువాత అతని సహాయం వల్ల పైకి వచ్చిన వారు, సమస్యల నుంచి బయటపడిన వారు శ్రీరామ్ గురించి చెప్తూ తమ కృతజ్ఞతలు తెలియచేసుకున్నారు. ఎందరో అతన్ని వేణోళ్లా పొగుడుతూ ఉంటే ఓ మూలగా కూర్చుని అదంతా వింటున్న ఒక వ్యక్తికి మాత్రం ఒళ్ళంతా కారం రాసుకున్నంత మంటగా అనిపించింది. లేచి అతని నిజస్వరూపం ఇది అని చెప్పి పరువు తీయాలని, వీలైతే అతడి అంతం చూడాలని ఆవేశపడ్డాడు. కానీ తగిన సమయం కాదిది అని వివేకం హెచ్చరించటంతో మిన్నకుండిపోయాడు. పార్టీ తర్వాత ఇంటికి చేరుకున్నారు. అప్పటికే హేమ అన్ని ఏర్పాట్లు చేయటంతో బీదలకు అన్నదానం వస్త్రదానం చేశారు. భార్య వైపు ప్రశంసగా చూశాడు శ్రీరామ్. హాయ్ మను, ఎన్ని రోజులకు వచ్చావే అంటూ మనోజ్ఞకి ఎదురు వెళ్ళింది దీప్తి. ఇంటర్మీడియట్ నుంచి ఇద్దరికీ స్నేహం కుదిరింది. అభిరుచులు ఒకటే కావటంతో తొందరగా ప్రాణ స్నేహితులయ్యారు. ఎందుకే అంత అర్జెంటుగా ఊరికి రమ్మన్నారు? అంతా ఓకేనే కదా అడిగింది దీప్తి ఆత్రంగా. పెళ్లి సంబంధం చూశారట, అందుకు కోపంగా చెప్పింది మనోజ్ఞ. చదువు పూర్తి కాకుండా పెళ్ళేంటి? ఆశ్చర్యంగా అడిగింది దీప్తి. నేనిక్కడ కృష్ణతో చనువుగా ఉంటున్నానని మా ఊరి వాళ్ళెవరో చెప్పారట. మా మధ్య ప్రేమేం లేదు, అతను నాకు తెలియని పాఠాలు చెప్పే ట్యూషన్ లేని లోటును తీరుస్తున్నాడు, ఆప్తుడిలా ఆదుకుంటున్నాడని, అది అతని నైజమని ఒట్టేసి చెప్పాక గాని వాళ్ళ మనసులు కుదుటపడలేదు. ఓ గాడ్, కాస్త చనువుగా మాట్లాడితే అలా ఊహించేస్తారా? ఆశ్చర్యపోతూ అడిగింది దీప్తి. కేవలం ఊరి వాళ్లే కాదు, ఇక్కడ అలాంటి వాళ్ళుంటారు. వాళ్ళేమో అమాయకంగా బయటపడతారు, వీళ్ళు పడరు, అంతే తేడా అంది మనోజ్ఞ. నేను నా ఫ్రెండ్స్ అందరి గురించి ఇంట్లో చెప్తుంటాను, అందరితోనూ ఒకేలా ప్రవర్తిస్తుంటాను. మా పేరెంట్స్ నా గురించి ఎప్పుడూ చెడుగా భావించరు. అది వాళ్ళ విశాల హృదయం. కృష్ణ నీతోనే ఎక్కువగా మాట్లాడతాడు. ఎటొచ్చి నా ప్రతి అవసరం గ్రహించి హెల్ప్ చేస్తూ ఓ అన్నలా ఆదుకుంటూ ఉంటాడు. నాకే కాదు, నా ఫ్రెండ్స్కి కూడా ఎవరేది అడిగినా తనకు చేతనైనంత సహాయం చేస్తూనే ఉంటాడు. కానీ మా ఊరి వాళ్ళకది తెలియక ఏదో చెప్పటం, మా వాళ్ళు బాధపడటం, మా ఇంటి పరిస్థితుల దృష్ట్యా నా సంపాదన ఎంతో అవసరమనే ఈ చదువును ముగించేసి జాబ్లో చేరిపోదామని నాకుంటుంది. కానీ మా వాళ్ళకి నా చదువు సంపాదన కన్నా ఇంటి పరువే ముఖ్యం. నేను ప్రేమ దోమ అంటే ఎవడికో ఒకడికి అప్పో సప్పో చేసి ముడిపెట్టేస్తారు. అందుకే వాటి జోలికి పోకుండా ఉంటుంటాను అంది మనోజ్ఞ. మీ ఊళ్ళో పాత సాంప్రదాయాలు పాటించేవాళ్ళు ఎక్కువ కదా, అందుకే నలుగురితో పాటు నారాయణ అన్నట్లుండక తప్పదు. కానీ మీ వాళ్లకు నువ్వంటే ఏంటో తెలియకనా ఏం? సరే, ఆ టాపిక్ మర్చిపో. ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి కదా, నువ్వు మీ వార్డెన్ పర్మిషన్ తీసుకుని వస్తే మనిద్దరం కంబైన్ స్టడీ చేయొచ్చు అంది దీప్తి. మరొక గంట తర్వాత మనోజ్ఞ వెళ్ళిపోయింది హాస్టల్కి. బీదల కష్టాలంటే ఏమిటో మనోజ్ఞ వల్లనే కొంత తెలిసింది. బంగారు స్పూన్తో పుట్టిన దీప్తికి ఆమె లేమిని కించపరచకుండా, మనోజ్ఞ మనసు నొచ్చుకోకుండా, ఆమె అడగకుండానే సహాయం చేస్తూ ఉంటుంది దీప్తి.
రోజులు గడుస్తున్నాయి. బీటెక్ సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ ఆ రోజుతో అయిపోవటంతో కాలేజీ క్యాంపస్లో చెట్టు కింద చేరి కబుర్లు చెప్పుకోసాగారు దీప్తి మనోజ్ఞలు. ఇంతలో అక్కడికి కృష్ణ వచ్చాడు. వస్తూనే, మను, మా ఫ్రెండ్ కజిన్కి పిఏ చాలా అవసరమట. ఆ పని చేయగలవనుకుంటే వెళ్ళి మాట్లాడదాం. 10 రోజుల పాటు ట్రైనింగ్ ఇస్తారు. నీకు పని నచ్చితే జాబ్ ఇస్తారు అన్నాడు. చదువు పూర్తి కాకుండా ఈ జాబ్ ట్రయల్స్ ఏమిటి విస్తుపోతూ అడిగింది దీప్తి. ఈసారి పంటలు పండక చాలా నష్టం వచ్చింది. నేనిప్పుడు అక్కడికి వెళ్తే ఏడుస్తూ కూర్చునే కన్నా ఇక్కడే ఉండి ఏదో ఒక జాబ్ చూసుకుంటేనే మంచిదని కృష్ణకు ఏదైనా జాబ్ ఉంటే చూడమని చెప్పాను అంది మనోజ్ఞ. వద్దు మను, చదువు డిస్కంటిన్యూ చేయకు, నాన్నతో మాట్లాడి నీ చదువు కంప్లీట్ అయ్యేలా చేస్తానంది దీప్తి. ఎవరైనా ఎంతకని సహాయం చేస్తారే, చదువుకునే వారికి అంకుల్ హెల్ప్ చేస్తారని తెలుసు. కానీ మా ఇంటి ఖర్చులకి అడగలేను కదా. ఏదో ఒక చిన్న జాబ్ చూసుకొని ఈ హాలిడేస్ని సద్వినియోగం చేసుకుంటాను. ఇంటికి అంతో ఎంతో పంపించగలుగుతాను అంది మనోజ్ఞ. సరే, రెజ్యూమ్ రెడీ చేసుకో, రేపు మనం పెడదాం అన్నాడు కృష్ణ. అలాగే అంది మనోజ్ఞ. 2 రోజుల తర్వాత మనోజ్ఞ ఫోన్ చేసింది. ఆమె గొంతులో తొణికిసలాడుతున్న ఉత్సాహాన్ని ఇట్టే పసికట్టింది దీప్తి. అందుకే వెంటనే కంగ్రాచులేషన్స్ దీప్తి అంది. ఏంటి, నాకు జాబు వచ్చిందని కృష్ణ చెప్పేశాడా అడిగింది ఆత్రంగా. ఊహు, అమ్మాయి గారి గొంతే చెప్పేసిందిలే నవ్వుతూ అంది దీప్తి. ఓహో అలాగా, జాబు వచ్చింది, ఆఫీస్ చాలా బాగుంది అంది మనోజ్ఞ. బాస్ ఎలా ఉన్నాడు అడిగింది దీప్తి. చాలా స్ట్రిక్ట్ అని అనిపిస్తున్నాడు. పని రాక్షసుడు. ఎంత పని రాక్షసుడైనా నీ ముఖంలోకి తదేకంగా 2 నిమిషాలు చూస్తే పడిపోతాడులే. అలా అనకు. అతని కళ్ళలో ఏదో సాధించాలని కసి, పట్టుదల కనిపిస్తున్నాయి. ఈ జనరేషన్లో పుట్టదగిన వాడులా లేడు. ఓ ఫ్రెండ్తో కలిసి ఈ బిజినెస్ పెట్టాడంట. అతను కేవలం స్లీపింగ్ పార్ట్నర్, అన్నీ ఇతనే చూసుకుంటాడట. కేవలం 3 ఏళ్లలో డెవలప్ చేశాడట. ఏంటి, చేరి ఒక్కరోజు అయిందో లేదో బాగానే తెలుసుకున్నావే. కొన్ని మన కృష్ణ ద్వారా, మరికొన్ని ఇక్కడ మేనేజర్ ద్వారా తెలిసాయి అంతే అన్నాడు మనోజ్ఞ. వర్క్ ఎలా ఉంది? నేర్చుకున్న వారికి నేర్చుకున్నంత. ఒళ్ళు దగ్గరుంచుకొని పనిచెయ్యమ్మా, తప్పులు క్షమించరు, టైం సెన్స్ పాటించాలి అని చెప్పారు మేనేజర్. ఇక పడుకుంటానే, పొద్దున్నే లేవాలిగా అంది మనోజ్ఞ. మను, నీ అకౌంట్లో 5,000 డిపాజిట్ చేశాను, మొహమాట పడకుండా వాడుకో అన్నట్లు మొదటి శాలరీ తీసుకోగానే మంచి ట్రీట్ ఇవ్వాలి సరేనా అంది దీప్తి ఫోన్ పెట్టేస్తూ. మనోజ్ఞ మనసంతా కృతజ్ఞతతో నిండిపోయింది. దీప్తి, కృష్ణ తనకు తోడుగా నిలబడకపోతే ఎంత కష్టంగా ఉండేదో. ఆర్థిక పరంగా దీప్తి, మిగిలిన విషయాల్లో కృష్ణ అండగా ఉండబట్టి కానీ లేకుంటే తను ఒంటరిగా ఇక్కడ ఉండి చదువుకోగలిగేదేనా? వారిద్దరి రుణం తను ఎలా తీర్చుకుంటుంది? ముందు ఈ జాబ్లో నిలదొక్కుకోగలిగితే పరిస్థితులు కొద్దిగానైనా చక్కబడతాయి అనుకుంటూ నిద్రలోకి జారుకుంది మనోజ్ఞ. రవీంద్ర భారతిలో జరుగుతున్న సంగీత విభావరికి వెళ్ళింది దీప్తి. తన పక్క సీట్లోని వృద్ధ దంపతులతో పాటు కృష్ణ కనిపించాడు.
హాయ్ కృష్ణ అంది ఆనందంగా. అరే నువ్వా, ఇక్కడికి వస్తున్నట్లు చెప్పలేదేంటి అని అడిగాడు కృష్ణ. ఏం, ఆ అమ్మాయి ఆ విషయం చెప్తే మమ్మల్ని తన కంటగట్టేసి దేశసేవకు బయలుదేరేవాడివా కోపంగా అడిగింది కామేశ్వరి. నానమ్మ కాస్త ఆగు దీప్తి, ఇదిగో ఈవిడగారే మా నాన్నమ్మ, ఈయన మా తాతయ్య అంటూ వారిని పరిచయం చేశాడు. నమస్కారం అండి వినయంగా అంది దీప్తి. మీరెక్కడుంటారమ్మా, మీ నాన్నగారేం చేస్తుంటారు అని అడిగింది ఆమె. ఓపిగ్గా వారడిగిన ప్రశ్నలకు సమాధానమిస్తూ మీ గురించి ఏమీ చెప్పలేదు, లేకుంటే నేనెప్పుడో వచ్చి పరిచయం చేసుకునేదాన్ని అంది దీప్తి. మీ ఫ్రెండ్స్నైనా మన ఇంటికి తీసుకురారా, మాకు కాస్త కాలక్షేపంగా ఉంటుందని ఎన్నిసార్లు అడుగుతుంటామో, వినిపించుకుంటేనా, ఎందుకు వాళ్ళ చదువులను డిస్టర్బ్ చేయటానికా అంటాడు చిరుకోపంగా కృష్ణవంక చూస్తూ అంది కామేశ్వరి. నాకు మీ అడ్రస్ ఇవ్వండి, నేనే వస్తుంటాను. నాకు గ్రాండ్ పేరెంట్స్ లేరు, కానీ ఉండాలని కోరిక, మీ ఆ ముచ్చట మీ ద్వారా తీరుతుంది అంది నవ్వుతూ దీప్తి. అంతకన్నానా అంటూ వివరంగా అడ్రస్ చెప్పింది కామేశ్వరి. మధ్య మధ్యలో భర్త పరమేశ్వర్ ల్యాండ్ మార్క్స్ అందిస్తుంటే, అరే మా ఇంటికి దగ్గరే లేండి, తరచూ వస్తుంటా అంది దీప్తి. నిజంగా మాకోసమేనా అనుమానంగా అడిగింది కామేశ్వరి. ఇదిగో లేనిపోని ఊహించుకుంటారనే ఎవర్నీ పిలవను కంగారుగా కృష్ణ అంటుంటే దీప్తికి నవ్వొచ్చింది. పిచ్చిదానా, మన వాడి సంగతి తెలిసి ఏం మాటలు, ఒకవేళ ఆ అమ్మాయే ఇష్టపడుతుందో ఏంటో, ఆ అమ్మాయిని వాడు ఇష్టపడేలా రాకపోకలు సాగిస్తే మంచిదేగా అన్నాడు పరమేశ్వరరావు కామేశ్వరి చెవుల్లో గుసగుసగా. ఏంటి మా అమ్మ, తాతయ్య ఏమంటున్నారు ఆసక్తిగా అడిగింది దీప్తి. చూశావా, వరస కూడా కలిపేసింది మళ్ళీ గుసగుసగా అన్నాడతను. ఆ మాటలకి కామేశ్వరి ముఖం వికసించింది. ఆ ఏం లేదు, ఇప్పుడే వస్తుందేమో కనుక్కో అంటున్నారు అంది కామేశ్వరి. ఓ ఎస్, నేను రెడీ అంది దీప్తి. కృష్ణ తల పట్టుకునేసరికి నవ్వేశారంతా. రోజులు చకచకా గడుస్తున్నాయి. అమ్మా, అయ్యగారు కొటేషన్ ఫైల్ తీసుకొని రమ్మన్నారు అంటూ చెప్పాడు అటెండర్ నర్సయ్య. అలాగే అంటూ ఆ ఫైల్ తీసుకొని బాస్ క్యాబిన్లోకి వెళ్ళింది మనోజ్ఞ. లేత నీలిరంగు షర్టులో రోజుకన్నా మరింత అందంగా కనిపిస్తున్న కృష్ణ మనోహర్ని చూస్తూ నలుపులో అందం లేదని ఎవరన్నారో కానీ వట్టి పిచ్చివాళ్లే వాళ్ళు అనుకొని అతని మీద నుంచి బలవంతంగా తన చూపులు మరల్చుకుంది. అతడు టకటకా అన్నీ చెబుతుంటే జాగ్రత్తగా నోట్ చేసుకోసాగింది. 2 గంటల్లో ఈ పనంతా జరిగిపోవాలి, ఓకే అన్నాడు ల్యాప్టాప్లో ఏదో గమనిస్తూనే. అలాగే సార్, ట్రై చేస్తాను అంది Manogna. Now you can go అన్నాడు అతను తల ఎత్తకుండానే. వెళ్ళక ఇక్కడే ఉండిపోతానా అనుకుంటూ తన సీట్లోకి వచ్చేసింది మనోజ్ఞ. గంటన్నరలోనే చకచకా పని ముగించి ఆ ఫైల్ అతని ముందుంచింది. ఆ పేపర్స్ పరిశీలిస్తూ కనుబొమ్మలెగరేసి వెరీ గుడ్, కీప్ అప్ అన్నాడు ప్రశంసగా. ఒక్క చిన్న మాటకే ఎంతో ఆనందం కలిగింది మనోజ్ఞకు. అంతవరకు పడిన శ్రమ, టెన్షన్ ఇట్టే మాయమయ్యాయి. ఆ మాటే చిరునవ్వుతో చెప్తే ఇంకెంత బాగుండేదో అని ఆశపడింది మనసు. నిన్న 10 నిమిషం లేటుగా వచ్చారు, ఇవాళ 5 నిమిషాలు లేటుగా వచ్చారు. ఇది రిపీట్ కానివ్వకండి సున్నితంగానే అయినా ఖచ్చితంగా అన్నాడు అతను. ఆ మాటలు కష్టంగా తోచినా సరే సార్, అనుకోకుండా ట్రాఫిక్ జామ్ కావటంతో ఆమెనిక మాట్లాడనివ్వకుండా అవన్నీ గెస్ చేసుకునే కాస్త ముందుగా బయలుదేరాలి అన్నట్లు డ్రైవింగ్ వచ్చా అని అడిగాడు అతను. ఊహు రాదు చెప్పింది ఆమె. రాదా? వస్తే ఏ స్కూటీనో ఇప్పిద్దామనుకున్నాను. సరే ఈ లెటర్లన్నీ డిస్పాచ్ సెక్షన్కి పంపించండి అన్నాడు. సరే సార్ అంటూ ఆ లెటర్స్ని ఫైల్ని అందుకుని వచ్చేసింది తన సెక్షన్లోకి. 3ంటికే పర్మిషన్ తీసుకుని ఆఫీస్ నుంచి తిన్నగా దీప్తి దగ్గరికి వెళ్ళింది ఆమె. హాయ్ మను, ఎన్ని రోజులకి అంటూ మనోజ్ఞకి ఎదురొచ్చింది దీప్తి. నువ్వు చిలక్కి చెప్పినట్లు చెప్తే వినలేదు, మా బాగా బుద్ధొచ్చిందిలే అంది మనోజ్ఞ. ఏమయ్యిందే, జాబ్ కష్టంగా ఉందా అని అడిగింది దీప్తి ఆమెకి చల్లటి మంచినీళ్లు అందిస్తూ. నువ్వు స్కూటీ నేర్చుకోమంటే నాకెందుకులే అన్నాను, కానీ ఈ సిటీలో నెగ్గుకు రావాలంటే డ్రైవింగ్ నేర్చుకోవటం కంపల్సరీ అని తెలిసొచ్చింది అంటూ కృష్ణ మనోహర్ అన్న మాటలను చెప్పింది. అయితే ఇకనేం, ఎప్పటి నుంచి నేర్చుకుంటావు? మీనమేషాలు లెక్క పెట్టడం దేనికింకా, రేపెలాగూ సండేనే కదా, ఇవాల్టి నుంచే నేర్పించేయి. ఒకవేళ పడి ఏదన్నా దెబ్బలన్నా తగిలితే రేపు రెస్ట్ తీసుకుని తగ్గించుకోవచ్చు అంది మనోజ్ఞ. వెరీ గుడ్ పదా అంటూ తమ బిల్డింగ్కి ఎదురుగా ఉన్న ప్లే గ్రౌండ్లోకి తన యాక్టివా మీద మనోజ్ఞను తీసుకుని బయలుదేరింది దీప్తి. 4-5 గంటల వ్యవధిలోనే డ్రైవింగ్ నేర్చుకున్న మనోజ్ఞ భుజం మీద గట్టిగా చరిచింది దీప్తి అభినందనగా. తల్లి, నా జబ్బలూడేలా కొడితే ఎలాగే అంది మనోజ్ఞ అలసటగా. దెబ్బలు తగిలితే తగిలాయి కానీ నడపటం వచ్చినందుకు ఆనందంగా ఉంది. అబ్బో చీకట్లు కమ్ముకున్నాయి, ఇక నేను వెడతానే, ఆదివారమేగా, ఎంచక్క ఈ రాత్రంతా కబుర్లు చెప్పుకుంటూ గడిపేద్దాం ఉత్సాహంగా అంది దీప్తి. ఆంటీ అంకుల్ లేనట్టున్నారు ఇంట్లోకి అడుగు పెడుతూ అడిగింది మనోజ్ఞ. ఫంక్షన్ ఉందని వెళ్ళారు, నన్ను రమ్మని ఫోర్స్ చేశారు. కానీ ఈ రోజు నీకు ఇలా డ్రైవింగ్ టీచర్గా మారమని దేవుడు రాసిపెట్టాడేమో, అందుకే వెళ్ళబుద్ధి కాక ఇంట్లో ఉండిపోయాను అంది దీప్తి. వేడినీళ్లతో స్నానం చేసి ఈ నైటీ వేసుకుని రా, భోంచేసి మెడపైకెళ్ళి మాట్లాడుకుందాం అంది దీప్తి నైటీ అందిస్తూ. అలాగే అంటూ అదందుకొని బాత్రూంలోకి వెళ్ళింది మనోజ్ఞ. స్నానం చేసేసరికి ఎంతో తేలిగ్గా ఉందే, సగం నొప్పులు తగ్గినట్లుంది. బాగా అలసిపోయావుగా, అందుకే హాయిగా ఉంది. నేను స్నానం చేసి వస్తా, అప్పుడిక కడుపు నిండా పట్టించేస్తే మరింత బావుంటుంది అంటూ తను స్నానం చేసి మనోజ్ఞను తీసుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి దారి తీసింది దీప్తి. టేబుల్ మీద వంట మనిషి అమర్చిన ఐటమ్స్ చూస్తూ, అమ్మో మనిద్దరికి ఇన్నెందుకే అంది ఆశ్చర్యంగా మనోజ్ఞ. ఈ వయసులో శుభ్రంగా తినాలి, లేకుంటే పెళ్ళయి ఓ కాన్పు కాగానే డీలా పడిపోతారు అంటూ అమ్మ క్లాస్ తీసుకుంటూ తినిపిస్తుంది అంది దీప్తి. వీళ్ల భోజనాలు అయ్యేసరికి ఫంక్షన్ నుంచి తిరిగి వచ్చారు శ్రీరామ్ హేమలు. హేమ మనోజ్ఞం చూసి నవ్వుతూ, అమ్మయ్య దీప్తి దగ్గర నువ్వున్నావా, ఒంటరిగా ఇంట్లో ఉంటే ఎలా ఉంటుందోనని ఫీల్ అయ్యాను అంది. ఏమ్మా కులాసాయేనా, జాబ్లో చేరావట కదా అన్నాడు శ్రీరామ్. అవునంకుల్, మీరంతా ఇంత ఇదిగా పట్టించుకుంటుంటే బాగుండనేంటి అంది మనోజ్ఞ కృతజ్ఞతగా. అబ్బా మనలో మనకి పెద్ద పెద్ద మాటలెందుకే పదా అంటూ వారిద్దరి వైపు తిరిగి good night mummy and daddy అంటూ మనోజ్ఞను తీసుకుని తన రూంలోకి నడిచింది దీప్తి. తమ ఆఫీసులో ఒక్కొక్కరు ఎలా ఉంటారో, ఏ టైంలో ఎవరెలా బిహేవ్ చేస్తుంటారో మనోజ్ఞ చెప్తూ ఉంటే పడి పడి నవ్వింది దీప్తి. ఇంతకీ పని రాక్షసుడని అన్నావు, మీ బాస్ ఎలా ఉంటాడేమిటి ఆసక్తిగా అడిగింది. చూడటానికైతే మన కృష్ణకి అన్నయ్యంటే నమ్మేలా ఉంటాడు, కానీ ముఖంలో చిన్న నవ్వు కూడా కనిపించదు అంది మనోజ్ఞ. ఓహో, అందంగానే ఉంటాడన్నమాట అనేసింది దీప్తి. ఆ తర్వాత కాలేజీ కబుర్లు, సినిమా కబుర్లు చెప్పుకుంటూ మరో 2 గంటలు గడిపారు. ఇక పడుకుందామే, 2 అవుతుంది అంది దీప్తి. కానీ అప్పటికే నిద్రలోకి జారుకుంది మనోజ్ఞ. చూస్తుండగానే నెల ఇట్టే గడిచిపోయింది. ఆ రోజు ఆదివారం. బద్ధకంగా నిద్రలేచింది దీప్తి. ఈ హాలిడేస్ వల్ల ఏమీ తోచావట్లేదు. ఇవాళ ఏం చేద్దాం అనుకోగానే కృష్ణ వాళ్ళ నానమ్మ తాతయ్యలు గుర్తొచ్చారు ఆమెకు. అంతే, చటుక్కున లేచి గబగబా తయారయ్యి వారు చెప్పిన అడ్రస్కు మననం చేసుకుంటూ దారిలో పండ్లు కొని బయలుదేరింది దీప్తి. తలుపు తీసిన కామేశ్వరి దీప్తిని చూడగానే ఆనందంతో కళ్ళు విప్పార్చి చూసింది. ఏమండోయ్, ఎవరొచ్చారో చూడండి అంటూ చిన్నపిల్లలా సంబరపడింది. వంటింట్లోంచి గరిటతో సహా బయటకు వచ్చాడు పరమేశ్వరరావు. మీరు వంట చేస్తున్నారేంటి తాతగారు అని అడిగింది దీప్తి ఆశ్చర్యంగా. ఏం, మీ ఇంట్లో మీ నాన్న చేయడా? అంతకన్నా ఆశ్చర్యంగా అడిగాడాయన. ఊహూ, అమ్మ కూడా చెయ్యదు, వంటావిడే చేస్తుంది నవ్వుతూ చెప్పింది దీప్తి. సరిపోయింది, కనీసం టీ పెట్టడమైనా వచ్చా నీకు అనుమానంగా అడిగింది కామేశ్వరి. నాకు కుకింగ్ అంటే చాలా ఇష్టం మా అమ్మ, టీవీలో కొత్త రెసిపీలను అప్పుడప్పుడు ట్రై చేస్తుంటాను అంటూ చుట్టూ చూసింది కృష్ణ కోసం. కృష్ణ కోసమేనా? వాడింట్లో ఎందుకుంటాడు, లోకోద్ధారకుడు కదా. రాత్రి వాడి ఫ్రెండ్ అంకుల్కి యాక్సిడెంట్ అయిందట. ఆయనది వీడిది గ్రూపు ఒకటేనట. దాంతో రక్తం డొనేట్ చేయటానికి వెళ్ళాడు అన్నాడు పరమేశ్వర్. కాస్త నిరాశ కదలాడింది దీప్తి కళ్ళలో. కామేశ్వరి కనుసన్నలు దాటిపోలేదది. ఎప్పుడూ కృష్ణని కాలేజీలోనో హాస్టల్లోనో చూస్తూ తనకెవరూ లేరేమో, అందుకే ప్రతి ఒక్కరిని తనవారిగా భావిస్తుంటాడనుకునేదాన్ని. అయితే అదంతా పరోపకారమేనన్నమాట. మంచిదేలేండి అంది దీప్తి. మంచిదే కాని అదో వ్యసనంలా మారిపోయింది. 3 ఏళ్లు మేం మా అబ్బాయి దగ్గర అమెరికాలో ఉండి వచ్చాం. వీడేమో ఇండియాను వదిలి రానేనంటూ ఇక్కడే ఉండిపోయాడు. ఒంటరిగా ఎందుకు ఫ్రెండ్స్ రూంలోనే ఉంటూ వచ్చాడు. మేము తిరిగి రాగానే ఇంటికి వచ్చి మాతో ఉంటున్నాడు. కానీ బయట ఉండడమే ఎక్కువ అంది కామేశ్వరి. మరి ఆంటీ అంకుల్ ఇక్కడికి రారా అని అడిగింది దీప్తి. మా కోడలు యాక్సిడెంట్లో చనిపోయిందమ్మా. ఇక్కడుంటే ఆవిడ జ్ఞాపకాలు బాధిస్తాయని అమెరికా వెళ్ళాడు 10 ఏళ్ల క్రితమే. మేం అప్పుడప్పుడు వెళ్ళి చూసొస్తుంటాం. తల్లిలేని పిల్లాడని గారాబం చేస్తే వీడిలా తయారయ్యాడు అన్నాడు పరమేశ్వరరావు నిట్టూరుస్తూ. అయ్యో అలాగా కించిత్తు బాధగా అంది దీప్తి. అందుకే కదమ్మా ఇంటి పని వంట పని చేసుకోలేకపోతున్నాను. పెళ్లి చేసుకోరా, నాకు ఈ బాధ తప్పుతుందంటే వినిపించుకుంటేనా? పని మనిషిని వంట మనిషిని పెట్టుకుంటే ప్రాబ్లం సాల్వ్ అవుతుందిగా అంటాడు. నాకేమో అదిష్టం లేదు అంది కామేశ్వరి. అప్పుడే పెళ్ళెందుకులే అమ్మమ్మ, జీవితంలో సెటిల్ అవ్వాలిగా అంది దీప్తి.
ప్రేమించు ప్రేమను పంచు తరువాయి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.